Welcome to Rajaneethi. మన దేశంలో సాఫ్ట్వేర్ ఎగుమతుల్లో అగ్రస్థానంలో బెంగళూరు ఉంది, రెండో స్థానంలో హైదరాబాద్ ఉంది, మూడో స్థానంలో పూణే నగరం ఉంది, మహారాష్ట్రలో పూణే నగరం ఉంది, నాలుగో స్థానంలో తమిళనాడు రాజధాని చెన్నై ఉంది, ఐదో స్థానంలో ముంబై ఉంది. హైదరాబాద్లో IT రంగం పుంజుకొని IT రంగం సాఫ్ట్వేర్ ఎగుమతులు పెరగటానికి పునాదులు వేసింది nara chandrababu naidu గారు. అయితే చాలామంది చంద్రబాబు హేటర్స్ దీన్ని ఒప్పుకోరు. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ బూమ్కు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కారణం అని చెప్తూ ఉంటారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు సంవత్సరాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ టైంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ప్రధానమంత్రిగా మన తెలుగువాడైన పివి నరసింహారావు గారు ఉన్నారు. సో అప్పుడప్పుడే ఎర్లీ నైంటీస్లో ఇంటర్నెట్ సేవలు దేశంలోకి వస్తూ ఉన్నాయి. దేశంలో సాఫ్ట్వేర్ రంగాన్ని డెవలప్ చేయడానికి కేంద్రం దేశంలో ప్రధాన నగరాల్లో ఎస్టీపీఐలు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఎస్టీపీఐలు అంటే software technology park of India అని. సో ఈ ప్రధాన నగరాల్లో ఏర్పాటు చేయాలని నిర్ణయించారు కాబట్టి అందులో భాగంగా హైదరాబాద్లో ఎస్టీపీఐకి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. ఆయన తొంభై రెండు తర్వాత ఆయన దిగిపోయారు. ఆయన తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత తొంభై నాలుగులో ఎన్నికలు వచ్చినాయి, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత ఏడాది కాలానికి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ ఎస్టీపీఐలు గతంలో రెండు వేల ఒకటిలో విజయవాడలో, రెండు వేల రెండులో తిరుపతిలో కూడా ఏర్పాటు చేశారు ఈ సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్కులు. ఈ పార్కులు ఏర్పాటు చేసినంత మాత్రానే IT develop అవ్వదు. ఎందుకంటే తిరుపతిలోనూ విజయవాడలోనూ పార్కులు ఉన్నాయి. అక్కడ ఏ మేరకు డెవలప్మెంట్ ఉందో, ఎన్ని కంపెనీలు వచ్చాయో, ఎన్ని ఉద్యోగాలు వచ్చాయో మనకు తెలియంది కాదు. తొంభై ఎనిమిదిలో chandrababu naidu గారు సైబర్ టవర్స్, ఆ తర్వాత హైటెక్ సిటీ నిర్మించిన తర్వాతే హైదరాబాద్లో సాఫ్ట్వేర్ బూమ్కు పునాది పడింది. సైబర్ టవర్స్లో అంతర్జాతీయ ప్రమాణాలతో పెద్ద పెద్ద ఆఫీస్ స్పేసెస్, మౌలికపరమైన వసతులు, ఒకే చోట అన్ని సదుపాయాలు ఇవన్నీ కల్పించారు. ప్రపంచ IT సంస్థలకు హైదరాబాద్ని ఘనంగా పరిచయం చేశారు చంద్రబాబు. తొంభై ఎనిమిది రెండు వేల మూడు మధ్య ఆయన IT friendly పాలసీలు తీసుకొచ్చారు. మైక్రోసాఫ్ట్ సహా అనేక పెద్ద IT కంపెనీలు హైదరాబాద్కు రావడానికి chandrababu naidu కృషే కారణం. ప్రపంచ IT మ్యాప్లో హైదరాబాద్కు చోటు దక్కించారు చంద్రబాబు. ఆయన తర్వాత ముఖ్యమంత్రులైన వైఎస్ రాజశేఖర రెడ్డి, కె చంద్రశేఖరరావు లాంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో చేసినట్టుగా కంపెనీలను తరిమేయకుండా IT అనుకూల విధానాలు, పారిశ్రామిక అనుకూల విధానాలు అనుసరించడం మూలంగా హైదరాబాద్ IT ఎగుమతుల్లో రెండో స్థానానికి ఎగబాకింది. అలాగే వీళ్ళ హయాంలో IT కంపెనీలు మాదాపూర్ నుంచి గచ్చిబౌలి, నానక్రామ్గూడ, పోచారం, ఆదిబట్ల వరకు విస్తరించాయి. సో ఆ రకంగా హైదరాబాద్లో ఐటీకి పునాదులు వేసింది chandrababu naidu గారు. అయితే ఆయనకు పేరు రావటం ఇష్టం లేని వాళ్ళు ఏం చెప్తుంటారంటే, మా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పేరుని చంద్రబాబు హైజాక్ చేశారు, ఆయన అసలు మొదట శంకుస్థాపన చేశాడు, చంద్రబాబు క్రెడిట్ చోరీ చేశారని చెప్తూ ఉంటారు. వీళ్ళే కాదు, సరే ఈ సోషల్ మీడియాలో చెప్పేవాళ్ళు చంద్రబాబు హేటర్స్ చెప్తే అదొక రకం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ మధ్య పదే పదే అదే చెప్తున్నారు, నేదురుమల్లిదే క్రెడిట్ అన్నట్టు మాట్లాడుతున్నారు. ఆయనకి అసలు విషయం తెలియదో లేకపోతే తెలిసి కూడా రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. నేదురుమల్లి కేవలం ఎస్టీపీఐకి శంకుస్థాపన మాత్రమే చేశాడు. ఆ తర్వాత ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి దాని గురించి పట్టించుకోలేదు. IT కంపెనీలు ఆహ్వానించే ప్రయత్నం చేయలేదు. వాళ్ళని కన్విన్స్ చేసి ఇక్కడ మేము మంచి సౌకర్యాలు కల్పిస్తున్నాం, బ్రహ్మాండమైన మౌలిక వసతులు ఉన్నాయి, మీరు రండి అని చెప్పి ఏ ముఖ్యమంత్రి అడగలేదు. చంద్రబాబు నాయుడే అడిగారు. చంద్రబాబు నాయుడే తొలి ముఖ్యమంత్రి. శంకుస్థాపన రాయేసినంత మాత్రాన క్రెడిట్ వస్తుందంటే పోలవరం ప్రాజెక్టుకి ఎప్పుడో ఎనభైలోనో ఎనభై ఒకటిలోనో ఎనభైలోనో టి అంజయ్య గారు శంకుస్థాపన చేశారు, మాజీ ముఖ్యమంత్రి. ఆ తర్వాత ఎన్టీఆర్ చేశారు ఒక శంకుస్థాపన. మరి ముప్పై ఏళ్ళు ఆ ప్రాజెక్టులో కదలికలేదు. ఇప్పుడు కేంద్రం సహకారంతో పోలవరం నిర్మాణం జరుగుతూ ఉంది. మరి టి అంజయ్య ఎనభై రెండులో శంకుస్థాపన చేశాడు కాబట్టి ఆ క్రెడిట్ టి అంజయ్యకి పోతుందా? పోదు కదా. నేదురుమల్లికి ఐటీకి ఉన్న అనుబంధం కూడా అలాంటిదే. ఈ విషయం చాలామందికి తెలుసు. అయితే కొంతమంది ఒప్పుకోవటానికి అహం అడ్డొస్తుంది. చంద్రబాబుకి ఎందుకు క్రెడిట్స్ ఇవ్వాలనే ఒక రకమైన ద్వేషపూరిత భావన కూడా దీనికి కారణం. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అనుకుంటా ప్రముఖ జాతీయ పత్రిక ఇండియా టుడే చంద్రబాబు గురించి ఏం రాసిందో తెలుసుకుంటే చాలామంది కళ్ళు తెరుచుకుంటాయి. ఇది రాసింది ఏ తెలుగు జర్నలిస్టో లేక చంద్రబాబు సామాజిక వర్గానికి చెందిన జర్నలిస్టో కాదు, అమర్నాథ్ కే మీనన్ అని ఒక మలయాళ పాత్రికేయుడు. ఆయన చాలా కాలం పాటు ఇండియా టుడే ప్రతినిధిగా హైదరాబాద్లో పనిచేశారు. సైబరాబాద్ అనేది హైదరాబాద్ ఉజ్వల చరిత్రలో మైలురాయి కాబోతోందని అప్పటి ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు చెప్పిన మాటలతో ఇండియా టుడే కథనం మొదలైంది. హైటెక్ సిటీ యావత్ దేశంలోనే ఐటీకి అనువైన కేంద్రంగా అవతరించబోతోంది. నూట యాభై ఎనిమిది ఎకరాల్లో పదిహేను వందల కోట్లతో నిర్మించిన హైటెక్ సిటీ ఆసియాలోనే అతిపెద్ద సాఫ్ట్వేర్ కేంద్రం. చంద్రబాబు ప్రభుత్వం హైటెక్ సిటీ నిర్మాణంతోనే సరిపెట్టుకోకుండా నగరంలో ఉన్న ట్రిపుల్ IT ప్రాంగణంలో తమ స్కూళ్లను ప్రారంభించుకునేందుకు అనేక కార్పొరేట్ సంస్థలను ఒప్పించింది. ఉద్యోగులకు కంప్యూటర్ల వినియోగంలో శిక్షణ మొదలుపెట్టింది. చంద్రబాబు ప్రభుత్వ IT అనుకూల విధానాల వల్ల అంతర్జాతీయ IT సంస్థలను హైదరాబాద్ వైపు ఆకర్షించగలుగుతున్నారు. రెండు వేల సంవత్సరం నాటికి హైదరాబాద్ IT ఎగుమతులు రెండు వేల కోట్లకు చేరే అవకాశం ఉంది. చంద్రబాబు చొరవ మూలంగా అనేక కార్పొరేట్ సంస్థలు హైటెక్ సిటీలో కార్యకలాపాలు ప్రారంభించాయి.
హైటెక్ సిటీ మలిదశను పద్నాలుగు వందల కోట్లతో మూడేళ్లలో పూర్తి చేస్తారని ఆ కథనంలో రాశారు. ఇండియా టుడే ఇంగ్లీషు, తెలుగు రెండు వెర్షన్లో ఈ కథనాలు రాశారు. IT రంగంలో భూమి రావటానికి, హైదరాబాద్ IT కేంద్రంగా డెవలప్ కావటానికి చంద్రబాబు అనుసరించిన పాలసీలే కారణం. ఆయన కృషి వల్లే మైక్రోసాఫ్ట్ కంపెనీ హైదరాబాద్కు వచ్చింది. మైక్రోసాఫ్ట్ లాంటి అతిపెద్ద కంపెనీ వచ్చిన తర్వాత అనేక IT కంపెనీలు హైదరాబాద్ బాట పట్టాయి. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇది నిజం. వాట్సాప్ యూనివర్సిటీల్లో అరకొర నాలెడ్జ్తో తయారయ్యే కథనాలు చదివి, అలాగే రాజకీయ ప్రయోజనాల కోసం నాయకులు చెప్పే మాటలు విని అవి నిజాలని నమ్మకండి.
Like, share and subscribe to Rajaneethi Channel.